సన్ రైజర్స్ హైదరాబాద్ యువ బ్యాటర్ ఇషాన్ కిషన్ చరిత్ర సృష్టించాడు. ఐపీఎల్ చరిత్రలోనే సన్ రైజర్స్ హైదరాబాద్ తరఫున శతకం సాధించిన తొలి భారత ఆటగాడిగా నిలిచాడు. హైదరాబాద్ తరఫున అరంగేట్ర మ్యాచ్లోనే ఇషాన్ కిషన్ సెంచరీ సాధించడం విశేషం. రాజస్థాన్ రాయల్స్తో ఉప్పల్ వేదికగా ఆదివారం జరిగిన మ్యాచ్లో ఇషాన్ కిషన్ నలభై ఏడు బంతుల్లో ప- పదకొండు ఫోర్లు ఆరు సిక్స్లతో అజేయమైన శతకంతో నాటౌట్గా నిలిచి ఈ ఫీట్ను సాధించాడు. విధ్వంసకర బ్యాటింగ్తో రాజస్థాన్ బౌలర్లపై విరుచుకుపడ్డ ఇషాన్ కిషన్ పదకొండు ఫోర్లతో ఆరు సిక్స్లతో వీరవిహారం చేశాడు. ఇరవై ఐదు బంతుల్లోనే హాఫ్ సెంచరీ పూర్తి చేసుకున్న అతను మరొక ఇరవై బంతులు బంతుల్లోనే సెంచరీ మార్కును అందుకోవడం అత్యంత విశేషం. సన్ రైజర్స్ హైదరాబాద్ తరఫున ఇప్పటివరకు విదేశీ ఆటగాళ్లు మాత్రమే శతకాలు సాధించారు. ట్రావిస్ హెడ్, డేవిడ్ వార్నర్ ఇలాగా. ఇక Heinrich Klaasen, Jonny Bairstow, Harry బ్రూక్లు మాత్రమే ఈ శతకాలు సాధించగా తాజాగా ఈ జాబితాలోకి ఇషాన్ కిషన్ ఎంట్రీ ఇచ్చాడు. కానీ ఇషాన్ కిషన్ మాత్రం మన భారత ఆటగాడు. ఐపీఎల్ రెండు వేల ఇరవై ఐదు మెగా వేలంలో ఇషాన్ కిషన్ను సన్ రైజర్స్ హైదరాబాద్ పదకొ పదకొండున్నర కోట్ల రూపాయలకు భారీ కొనుగోలు చేసింది. ఈ డబ్బులకు తొలి మ్యాచ్ నుంచే ఇషాన్ కిషన్ న్యాయం చేస్తూ వచ్చాడు. అతనికి ఇది మూడో ఫ్రాంచైజ్. గుజరాత్ లయన్స్ తరఫున రెండు వేల పదహారులో ఐపీఎల్లోకి ఎంట్రీ ఇచ్చిన ఇషాన్ ఇక పదిహేడు వరకు ఆ జట్టులోనే కొనసాగాడు. కానీ ఆ తర్వాత మాత్రం ముంబై ఇండియన్స్లోకి వెళ్ళాడు. రెండు వేల ఇరవై నాలుగు వరకు బాగా కొనసాగి అత్యద్భుతమైన బ్యాటర్గా గుర్తింపు తెచ్చుకున్నాడు. అద్భుత ప్రదర్శనతో రెండు వేల ఇరవై ఒకటిలోనే టీమిండియా తరఫున అరంగేట్రం చేసిన ఇషాన్ అంతర్జాతీయ క్రికెట్లో సత్తా చాటాడు. కానీ అతనికి అవకాశాలు పెద్దగా రాలేదు. ఎందుకంటే రెండు వేల ఇరవై మూడులో సౌత్ ఆఫ్రికా పర్యటన నుంచి మధ్యలోనే తప్పుకున్న ఇషాన్ మళ్ళీ భారత జట్టులో చోటు దక్కించుకోలేదు. మరి బీసీసీఐ సెంట్రల్ కాంట్రాక్ట్ను కోల్పోయిన అతడు తిరిగి ఇప్పుడు పొం- మళ్ళీ పొందే అర్హతను సంపాదించుకుంటున్నాడు.